రైతు సోదరులకు నమస్కారం. రైతు సోదరులకు నమస్కారం. నేను మీ Munya Naik, AMSA fertilizer pesticide Maripeda Bangla Safal company Safal Bheeshma 36 డిస్ట్రిబ్యూటర్ను నేను మాట్లాడేది. ఈరోజు భాగంగా మిమ్మల్ని అందరినీ పిలిపించి ఈ తోటలు అయితే చూపెడుతున్నాము. గత ఇప్పటికే ఒక 10 ఫీల్డ్లు అయితే చేయడం జరిగింది. రైతు సోదరులను అందరినీ పిలిపించి ఈ విత్తనం మనకి నెక్స్ట్ ఇయర్ పనికొస్తుందా, పనికిరాదా, లేకపోతే పెట్టుకోవచ్చా, పెట్టుకోరాదా, దీని యొక్క లక్షణాలు ఏంటిది మీరు యొక్క తెలుసుకోవడానికి వచ్చిర్రు కదా, చూడడానికి వచ్చిర్రు కదా, మరి మిమ్మల్ని అడిగి మేమైతే తెలుసుకుందాం. మీ అభిప్రాయాలు సేకరించడానికే ఈ రైతు ప్రదక్షిణ క్షేత్రాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అదే మాదిరిగా ప్రతి ఒక్క రైతుల్ని కలిసినప్పుడల్లా, ప్రతి ఒక్క రైతుల్ని ఫీల్డ్ పెట్టినప్పుడల్లా మేమైతే అడుగుతున్నాము. ఇది ఈరోజు 13వ తారీఖు ఫిబ్రవరి 2025, అంటే దరదాపుగా మనం ఎండాకాలానికే దగ్గరకు వచ్చేసినట్టే లెక్క. ఇప్పుడు తోట పెట్టి దాదాపు మనకు ఒక 5 నెలలు అయితే అయిపోయింది, 5 నెలలు క్రాస్ అయిపోయింది. ఇంకా మనకి 2 నెలలు అయితే తోటలు మొత్తానికి లూటిపోయేటట్టు అయిపోయే టైం అయితే దగ్గర పడ్డది. అందుకొరకు ఇప్పుడు ఈ సీడ్ అనేది ఈ సీడ్ యొక్క ఉపయోగాలు, సీడ్ యొక్క దీని గురించి తెలుసుకోవడానికి మనం ఇప్పుడైతే కృష్ణ గారిని అయితే అడిగి తెలుసుకుందాము. నమస్కారం కృష్ణ గారు, ఒకసారి మీ ఇంట్రడక్షన్ చెప్పండి.
నమస్తే అండి.
దీని గురించి మీరు తెట్టి ఈ విత్తనాలు ఎక్కడ కొనుక్కున్నారు, ప్లస్ ఎన్ని ప్యాకెట్లు కొనుక్కున్నారు, ప్లస్ ఈ విత్తనానికి మీరు ఎంత వెడల్పులో పెట్టారు, ఎంత దూరంలో పెట్టారు, ఎంత దగ్గరైందా దూరమైందా, దీని గురించి రైతులందరికీ అర్థమయ్యేటట్టు మీరైతే చెప్పండి. ఓకే సార్ చెప్పండి.
నా పేరు గుండ్ల కృష్ణ, గొల్లగూడెం, తల్లాడ మండలం, ఖమ్మం జిల్లా. నేను తీసుకున్న వెరైటీ Safal Bhishma 36. ఇది మరిపెడ బంగ్లా నుంచి తెచ్చుకున్నాం. 20 ప్యాకెట్లు.
ఎన్ని ప్యాకెట్లు తీసుకొచ్చారు?
20 ప్యాకెట్లు తీసుకున్నాం.
ఓకే, ఇప్పుడు ఇది ఎన్ని రోజులు అవుతుంది నాటు పెట్టి?
ఆగస్టు 20 తారీఖు వేసినామండి.
ఆగస్టు 20. మీరు మిరపనారు గింజలు తీసుకొచ్చారు కదా, నర్సరీలో పెట్టారా లేకపోతే భూమి మీద పెట్టుకున్నారా?
తీసుకొచ్చినాం. భూమి అయినా పెట్టుకున్నామండి.
భూమి మీదనే పెట్టుకున్నారు, నర్సరీలో పెట్టలేదు.
పెట్టలేదు.
ఓకే, మీరు భూమి మీదనే పెట్టుకున్నారు, ప్లస్ ఇక్కడ మీరు పెంచుకొని నారైతే వేసుకోవడం జరిగింది.
చేసుకున్నాండి. జరిగిందండి.
ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుంది ఇది?
ఆగస్టు 20 తారీఖు అండి. 5 నెలలు దగ్గర కావస్తుంది.
ఆగస్టు 20. ఓకే, ఎడల్పు ఎంత పెట్టారండి?
32 అంగనాలు పెట్టినామండి.
32. ఎలా అనిపించింది నీకు 32 పెడితే ఎలా అనిపించింది?
ఇంకా 40 పెట్టాలి, పెడితే బాగుండు, ఇంకా బాగుండేది అనిపించింది అండి.
ఇంకా బాగుండేది. 40 పెడితే ఇంకా బాగుండేది.
ఇంకా బాగుండేది అనిపించింది.
ఓకే, ఇప్పుడు ఇంత హైట్ పెరిగింది కదా, ఎన్నిసార్లు మందు బస్తాలు వాడి ఉంటావు?
ఒక 10 నుంచి 12 కట్టలు వేసి ఉంటామండి.
అంతే.
అంతే.
నీకు పెట్టుబడికి ఎక్కువనా తక్కువనా ఇది?
పెట్టుబడి తక్కువ అండి.
పెట్టుబడి తక్కువ. పైన స్ప్రేయింగ్లు ఎన్నిసార్లు కొట్టి ఉంటావు?
పెట్టుబడి తక్కువ. ఒక 15 నుంచి 20 సార్లు కొట్టి ఉంటామండి.
20 సార్లు కొట్టి ఉంటావు అంతే.
అంతే.
అయితే నీకు పైన స్ప్రేయింగ్ తక్కువనే, కింద పెట్టుబడి కూడా తక్కువనే.
తక్కువే.
ఏ భూమి ఇది?
రేకడి భూమి అండి.
ఓన్లీ ప్యూర్ రాగడా ఇంకేమైనా కల్తీ ఉందా?
ప్యూర్ రేగడే.
నల్ల రేగడి.
నల్ల నల్ల రేగడి.
నల్ల రేగడి, ప్యూర్ మొత్తం నల్ల రేగడే.
ఓకే, ఇది ఏమైనా నల్లికి కానీ వైరస్కి కానీ తట్టుకుంటుందా?
వైరస్కి నల్లికి తట్టుకుంటుంది.
వైరస్ తట్టుకుంటుంది, ప్లస్ నల్లికి కూడా తట్టుకుంటుంది, వేరుకులుడు కూడా తట్టుకుంటుంది.
వేరుకులుడు కూడా తట్టుకుంటుంది,
ఏమైనా దీనికి గనుపులు దూరమా దగ్గర ఓకే, ఏమండి మీరు ఒకసారి మీ అభిప్రాయాలు కూడా తెలుసుకోవాలి.
దగ్గరే కాస్తుందండి.
నేను ఒకసారి దీని గురించి ఒక రెండు ముచ్చట్లు చెప్పవా?
బాబు బాబు
అంజయ్య గారు, అంజయ్య గారు
అంజయ్య చెప్పాను, అంజయ్య ఇందా చెప్పు
బాబు చెప్పండి, చెప్పు బాబు, నువ్వే బాబు అంజీ
అంజయ్య గారు చెప్పండి. ఇప్పుడు చెప్పండి, మళ్ళీ చెప్పండి.
మళ్ళీ అంటే చెప్పు, ఒక నాలుగు మాటలు చెప్పు.
నాలుగు ముచ్చట్లే కదా నిన్ను అడిగేది.
అది చెప్పు, నీ అనుభవాలు చెప్పటమే.
ఇప్పుడు దీని గురించి వచ్చి చూడండి, నీ అనుభవం చెప్పండి అంతే.
అబద్ధాలు
ఉన్నది లైవ్గా చూడండి కదా.
సీడ్ అయితే 35 అంగనాలు పెట్టాలండి.
అది
ఓకే
35 నుంచి 40 పెట్టుకుంటే బాగుంటది.
ఓకే ఓకే.
దగ్గర కాపే బాగానే ఉంది సీడు.
దీవైనా లూప్ హోల్స్ ఏమైనా ఉన్నాయా దీంట్లో? నల్లికి అయిపోయి ఇప్పుడైతే దాదాపుగా ఫిబ్రవరి 13వ తారీఖు ఈరోజు
తోటలన్నీ 80% 90% పోయినాయి.
ఇప్పుడు వరి దాకా ఉంటే చాలండి.
ఇప్పుడు
ఈ మాత్రం ఇదే
ఇదిగో
వరకు ఉంటే
బాగుంది,
నుంచి
చాలు,
అంతే
లేకపోయినా ఏం కాదు.
ఇంక తర్వాత ఇంకెందుకు,
అంతే,
ఇదే బాగుంది.
మనకు తోట కావాల్సింది ఇప్పుడు వరకే ఛాన్స్.
ఇంత మాత్రం తోటలు లేవు, అయిపోయినాయి అన్ని,
ఇప్పుడు వరి దాకా కూడా ఎట్లుందంటే
మొత్తం వాష్ అవుట్ అయినాయి,
ఎందుకంటే
మొత్తం అయిపోయినాయి.
మొత్తం అయిపోయినాయి. ఇప్పుడు దాకా ఇది తట్టుకుంది అంటే,
ఇదే బాగుంది.
వచ్చేది మార్చేనా,
ఇది తట్టుకుంది అంటే ఉన్నట్టే లెక్క.
పోతే మార్చేయగా.
ఇది పోతే మార్చి, ఫిబ్రవరి పోతే మార్చి నెల వచ్చింది.
ఇక మనకి ఇక్కడ గెట్టు
ఇప్పుడు వరి దాకా ఈ
ఈ నెలలో ఇస్తుందంటే
గణపులు ఏమైనా చూసారా మీరు?
తడిలో ఉందంటే చాలు.
గమనించారా గణపులు?
గనుపు దగ్గరే, దగ్గర
దగ్గర గణపులు కనిపించాయి.
దగ్గరే దగ్గరే
కాపే, సైజు కూడా బాగానే ఉంది.
కాయ సైజు ఏమైనా డొల్లకాయలు ఉన్నాయా, లేకపోతే ఏమైనా లోపల గింజ శాతం ఏమైనా గట్టిగా
లే లే
గండు రోగం కూడా లేదు దీంతో.
ఉందా? చూడు,
లేవు, మంచిగానే ఉన్నాయి,
గింజ శాతం కూడా గట్టిగానే ఉంది, కాయ
గింజ శాతం కూడా
బాగానే ఉన్నాయి.
బాగానే ఉంది,
బాగుందంటావు.
గుజ్జు దగ్గరకు ఉంది గింజ కూడా
ఓకే, గుజ్జుగా దగ్గర ఉందంటావు. మీకు నచ్చిందా అన్న?
బాగా నచ్చింది.
మీకు నచ్చిందా?
నచ్చింది, బాగానే ఉంది తోట.
ఎక్స్పెరిమెంట్.
మీకు నచ్చిందా? ఎందుకంటే మీకు ఎప్పుడైతే నచ్చదో మీరు మంచిది, ఇది సూపరు, బాగుంది అని చెప్తేనే మళ్ళీ నేను కంపెనీతో మళ్ళీ టైఅప్ అయి తీసుకోవాల్సి ఉంటుంది.
మళ్ళీ ఇదే విత్తనం పంపిస్తారండి మాకు.
ఎందుకంటే రైతులకి నమ్మకం ఏంటంటే మీరు గనక బాగుంది అని చెబితేనే,
రైతులకి మంచి మంచి మాట వేయండి, నమ్మకమైన మాట వేయండి. అది
బాగుందండి, పంపించండి.
మీరు బాగుందని చెబితేనే మళ్ళీ మీ నెక్స్ట్ ఇయర్ వస్తుంది.
ఇది చూడండి, మా అబ్బాయి అడుగుతాడు, మంగాపురం
డీలరు మంచి సీడ్ ఇవ్వాలండి.
ఓకే ఓకే
భాస్కర్ అడుగుతాడు, మీ ఇత్తనం పంపిస్తారా అంటాడు.
ఓకే, పంపిస్తామండి, దానికి వస్తుంది.
అది
ఇంకో మాదిరిగా అన్నగారు, ఇంకో మాదిరిగా
నవ్వులు కృష్ణ గారి గారికి మూల మీద ఇల్లు భాస్కర్.
తెలుసు తెలుసు, ఇంకో మాదిరిగా అన్నగారు ఒకసారి బాబాయ్ నమస్తే, మీరు కూడా దీన్ని పెట్టుకున్నారా? మీకు చెప్పారు కదా పెట్టుకున్నారని.
పెట్టిండి ఇక్కడే
ఎక్కడ మీ తోట?
ఇగో పక్కనే ఉంది.
దారిలో.
ఈ పక్కనే.
పక్కనే.
మీది ఎలా ఉంది?
మాది కూడా సూపర్ అండి. మళ్ళీ విత్తనం తోట తెలుసుకుంటే ఇదే విత్తనం వేయాలి.
అంతే, తోట తెలుసుకుంటే ఇదే తెలుసుకుంటా అంతే.
ఇదే వేస్తానండి నేను వరకు అయితే.
మీకు దీంట్లో నచ్చింది ఏంటిది?
వేయాలంటే ఈ విత్తనం పెట్టే వాళ్ళు ఎవరైనా పెట్టచ్చు, పెట్టిన పెడితేనే వేయాలి.
చెట్టు మంచిగా కట్టింది, నల్లి లేదు,
ఖర్చు 40 పెట్టాలి,
ఓకే
ఎండు తెగుళ్ళు లేదు, కాయ సైజు ఉంది, ముడత లేదు,
40 పెట్టాలా, ఎడమేయాలి,
ఎడమేయాల.
ఓకే,
మంచిగా తోట
వేస్తేనే ఇది పెట్టాలి.
చెట్టు బుట్ట గట్టి.
అనిపించింది.
బాగుందంటావు.
ఎండాకాలంలో ఈ రంగు ఈ క్వాలిటీ ఉందంటే ఇక విత్తనంలో
అది
ఉన్నట్టే ఇక బాగున్నట్టే.
దమ్మేనండి
అది అది అది
ఓకే,
అది. మేము కొట్టే మందులు కాదు, మేము పూసే మందులు కాదు, విత్తనంలో దమ్ము
కాదు కాదు, ఈ విత్తనాన్ని బట్టి విత్తనాన్ని బట్టి.
విత్తనాన్ని బట్టే. అయితే ఇప్పుడు తెలుసుకున్న విషయం ఏంటంటే, ఇప్పుడు గుండ్ల కృష్ణ గారితో ఇంతసేపు మాట్లాడాము. తన తోటి రైతులు అటు ఊరే వాళ్ళు, మీది ఏ ఊరండి?
మంగాపురం.
మంగాపురం రైతులు. ఈ రోజు వాళ్ళ అనుభవాలు, వాళ్ళు ఇప్పటి నుంచి కాదు, గత 15-20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్లు, వాళ్ళకు తెలిసి దీనికి విత్తనాల గురించి.
30 కాడ నుంచి అవతలే.
ఇటు నారాయణపురం,
ఇక్కడ పోతే నారాయణపురం రైతులు, ఇటు మంగాపురం రైతులు, వీళ్ళ అభిప్రాయాలు ఇంతసేపు మనం సేకరించాము.
అటు కిట్టాపురం రైతు.
మల్లారం, కృష్ణాపురం,
ఇప్పుడు కిష్టాపురం నుంచి కూడా ఉన్నారు, మల్లారం నుంచి కూడా ఉన్నారు.
మల్లారం కూడా, మల్లారం
అదే మాదిరిగా ఇప్పుడు వాళ్ళ అనుభవాలు అయితే మనం తెలుసుకున్నాము.
పెనుపాక నుంచి కూడా.
కాయ సైజు కానీ, కాయ డొల్ల, కాయల గింజ శాతం కానీ, రంగు కానీ, ప్లస్ హైట్ పెరగడం కానీ, ప్లస్ ఇంకోటి ఏంటంటే దాంట్లో తాలు శాతం కానీ, విల్ట్ కానీ, వైరస్ కానీ అన్ని విధాలుగా ఇది పాస్ అయిపోయింది.
అది
నెంబర్ ఉందని వాళ్ళ మాటల్లో మనం తెలుసుకున్నాము.
అసలు తిరగలేదు.
అదే మాదిరిగా మనం ఈ అంచు అనేది ఇది హైట్ పెరిగేది కాబట్టి ఇది అలాంటి ఇలాంటి భీష్మ కాదు, ఇది సఫల్ సీడ్స్ వాళ్ళ భీష్మ 36 అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి ఆ బోర్డు ఏంటి ఒకసారి ఇక్కడ దీనికి రైతు సోదరులు బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇది చూడండి ఒకటి సఫల్ భీష్మ 36 36 నెంబర్ అయితే బాగా మీరైతే నెంబర్ గుర్తుపెట్టుకోవాలి. 36 నెంబర్ లేకపోతే అది డూప్లికేట్ భీష్మ అనేది అర్థం ఉంటుంది. అయితే 36 నెంబర్ ఉంటేనే ఒరిజినల్, లేకపోతే ఒరిజినల్ కాదు.
విజిటింగ్ కార్డులు ఉన్నాయండి.
విజిటింగ్ కార్డు ఉన్నాయి. అయితే మీరు 36 నెంబర్ అయితే ఒరిజినల్ అండి. ఒకసారి మీరు కూడా చూడొచ్చు రైతులు, అన్నగారు మీరు చూడొచ్చు, 36 నెంబర్ అయితేనే ఒరిజినల్.
మేము మల్లారం పోతే అక్కడ ఇచ్చారు.
భీష్మ పక్కన 100% 36 నెంబర్ అయితే ఉండాలి, అయితేనే అది ఒరిజినల్.
ఒక డౌటు, ఇప్పుడు మన ఇప్పుడైతే తుఫాను ప్రభావం లేదు.
అడగండి.
ఇప్పుడు 32 అంగళాలు పెట్టినాం, 40 పెడతారు రేపు, ఇంకా పొద అయిద్ది అది.
Okay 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 ఇంకా పోతే అవుతుంది.
పరిస్థితులు, వాతావరణం పరిస్థితుల ప్రభావం వల్ల మళ్ళీ పడిపోతే 40 పెట్టమంటే 2 ఏవులు పెట్టాలా, 40 పెడితే 2
Okay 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 okay
ఎడమైద్ది, 40 అయితే ఎడమైద్ది.
ఏవులు పెట్టాలా, లేకపోతే ఎట్టని పెట్టొచ్చు 40.
okay మంచి అన్నగారు మంచి క్వశ్చన్ అయితే అడిగారు.
అది అది
దీనికి సమాధానం ఇక్కడ కింద మీరు కాండం చూసినట్లయితే, ఇది ఈ కాండం చూసినట్లయితే చాలా గట్టిగా దృఢంగా వస్తుంది.
40 పెట్టమంటలే, 30 పెట్టి
లావు కర్ర ఇటు చూస్తే, ఇక్కడ చూస్తే కర్ర వచ్చేసి.
అప్పుడు కవర్ అయింది.
మరి
అదే అదే అదే
అది
అయితే ఇప్పుడు మీరు అడిగారు కదా, ఇది 40 ఇంచులు పెడితే హైట్ వస్తుంది, ప్లస్ బుట్ట వస్తుంది.
బుట్ట వస్తుంది.
ఇంత హైట్ వచ్చి కాయలు బాగా పడ్డప్పుడు చెట్టు ఎట్లా ఆగుతుంది అన్నారు కదా, ఎట్లా ఆగుతుంది అన్నారు కదా, అది కాయ కింద కాండం అనేది మీరు చూడొచ్చు, గమనించవచ్చు.
అందుకే 40 30.
ఆ కాండం ఇంత కంది కర్ర పత్తి కర్ర లెక్క ఉన్నది. అది ఎంత గట్టిగా ఉంటే స్టెమినా చెట్టు ఎంత పెరిగినా కూడా అంత గట్టిగా కాస్తుంది, అంత గట్టిగా ఆపుకుంటుంది. గాలి దుమారం ఏమొచ్చినా అది ఆపుకోవాలనే శక్తి అయితే దాంట్లో ఉంటుంది. ఓకే, ఇంకేమైనా డౌట్లు ఉంటే అడగండి.
ఓకే, ఇంకా ఎవరైనా డౌట్లు ఉంటే అడగండి ఇక.
ఓకే
ఇంక డౌట్ ఏం లేదులే.
ఓకే, ఇంత మాదిరిగా ఇప్పుడైతే ఈ సలహాలు అయితే తీసుకున్నాము. నమస్తే.
ఓకే.